కూటమి ప్రభుత్వంలో ప్రతి రంగంలో అభివృద్ధి పరుగులు పెడుతున్నాయని ఎమ్మెల్యే గౌరు చరిత రెడ్డి అన్నారు. శుక్రవారం కల్లూరు 26వ వార్డు స్థాయి బాబానగర్లో 26వ వార్డు పరిధిలోని వివిధ ప్రాంతాల్లో సీసీ రోడ్లు, సీసీ డ్రైన్లు మరియు ఆర్సీసీ కల్వర్ట్లు నిర్మాణ పనులకు 82.40 లక్షల వ్యయంతో శంకుస్థాపన చేశారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ గత ప్రభుత్వంలో అభివృద్ధి అనే మాటకే చోటు లేకుండా ప్రజలను వెనక్కి నెట్టారని, ఇక కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గల్లీ నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఎప్పుడూ లేని విధంగా అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభమయ్యాయని పేర్కొన్నారు. పాణ్యం నియోజకవర్గం సమగ్ర అభివృద్ధి దిశగా తాను ప్రత్యేక చర్యలు చేపట్టినట్లు గౌరు చరిత రెడ్డి స్పష్టం చేశారు.
ఎనుకుంటే ఆటోమేటిక్గా వచ్చేస్తారు వాళ్ళే. ఎనుకోండి, ఎనుకోండి.
రాజు వెనక్కి రా రాజు కొంచెం.
నన్ను పక్కన పంపి ఎవరు చిన్న పెట్టు సెల్లు.
ఈరోజు కర్నూలులో మా వార్డులకు సంబంధించి 20వ వార్డు, 21వ వార్డు, అలాగే 26వ వార్డు, 35వ వార్డులకు సంబంధించి పలు అభివృద్ధి కార్యక్రమాలకు భూమి పూజ చేసుకోవడం జరిగింది. దాదాపు ఈ రోజు 3,40,00,000తో ఈ కార్యక్రమాన్ని భూమి పూజ చేసుకున్నాము. 20వ వార్డులో అయితే 50 లక్షలతో సీసీ రోడ్లు, అలాగే 21వ వార్డులో 1,40,00,000తో సీసీ రోడ్లు, డ్రైన్స్, అలాగే పార్క్ లో ఏదైతే వాకింగ్ ట్రాక్ అయితేనేమి, కాంపౌండ్ వాళ్ళకైతేనేమి ఈ రోజు అక్కడ కూడా 1,40,00,000తో చేయించడం జరిగింది. అంతేకాకుండా 26వ వార్డులో ఈ రోజు ఇక్కడ సీసీ రోడ్లు, సీసీ డ్రైన్లు, కల్వర్ట్లు దీన్ని కూడా 82.5 లక్షతో ఇక్కడ కూడా చేపించడం జరుగుతుంది. అలాగే మరి 35వ వార్డులో కూడా 67 లక్షలతో ఈ కార్యక్రమాలన్నీ చేస్తా ఉన్నాం. అన్ని ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకవైపు అభివృద్ధి, మరొక వైపు సంక్షేమంతో పరుగులు పెడతా ఉంది. గత పాలకులు మేము చేసే అభివృద్ధిని గురించి ఓర్చుకోలేక ఏవేవో వాళ్లకు మతి భ్రమించి మాట్లాడుతా ఉన్నారు. ఈ రోజు చూడండి, ఈ గతంలో ఎలా ఉండింది, ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎలా డెవలప్మెంట్ జరుగుతా ఉంది, ఎలా ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తా ఉన్నారు. అలాగే దీన్ని అవాకులు ఏమో మతి భ్రమించి మాట్లాడుతా ఉన్నారు వాళ్ళు, వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తా ఉన్నాం. తప్పకుండా కాలనీ మాది ముఖ్యంగా ఈ 16 వార్డులు పాణ్యానికి సంబంధించి ఎక్స్టెన్షన్ ఏరియా చాలా పెద్దది, పెరుగుతూ ఉంటది. కాబట్టి ఈ కాలనీ వాసులకు సంబంధించి ఏవైతే డ్రైన్స్ ఉన్నాయో, సీసీ రోడ్స్ ఉన్నాయో, అలాగే పార్కుల డెవలప్మెంట్ ఉందో, ఇవన్నీ కూడా కల్వర్ట్లు అయితే ఏదైతే మేము మొదటి ప్రణాళికగా తీసుకొని ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటూ ముందుకెళ్తా ఉన్నాం. తప్పకుండా మా 16 వార్డుల ప్రజలందరికీ వాళ్ళ సమస్యలన్నింటినీ తీర్చే దిశగానే మేము ప్రయత్నం చేస్తున్నాం. ముందు ముందు కూడా ఇంకా ఎన్నో కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది. ఈ 15 నెలల కాలంలోనే ఎంతో డెవలప్మెంట్ చేయడం జరిగింది. ఇంకా కూడా చాలా చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అందరికీ అవసరమైన అన్ని సౌకర్యాలు చేస్తా ఉన్నాం. అలాగే మనకు అమృత్ 2 పథకం కింద కూడా 130 కోట్లు టెండర్ కూడా.